అత్త అత్త అంగిట్లో అన్ని సరుకులు అన్నీ అయిపోయినాయి అత్త.
ఏం సరుకులు అయిపోయినా మొన్నంతా తెచ్చేట్లే, సరుకులు అయిపోయిన చక్కెర ఒకటి అయిపోయింది.
అత్త స్వీట్లు కానీ అయిపోయినాయి అత్త.
ఏం స్వీట్లు అయిపోయినాయి?
అత్త అదేదో బాదం అతికిచ్చింటారే.
బాదం అతికిచ్చింటారా? బాదమ్మ అతికిచ్చిండేది ఏంది చెప్పు.
అత్త అది ఏదో అత్త గుర్తు రావటం లేదే.
నీకన్నీ గుర్తురావు. బర్ఫీనమ్మా.
అదే అత్త బాదం అతికిచ్చింటారు కదా, అది బాగా తీసుకుంటారు అత్త, తీసుకురా అత్త.
అదే అత్త అదే అత్త.
అది అయిపోయింది.
అన్నీ తీసుకురా. అవన్నీ స్వీట్లన్నీ మన పాలకో తెచ్చింటే డబ్బా డబ్బానే అయిపోయింది. ఇక ఏం అర్థం తినేస్తే అను అర్థం అమ్మేస్తావు. మొత్తం ఏమమ్ముతాడావో ఏమి డబ్బులు ఏవి ఇన్ని సరుకులు తెస్తానా?
ఫోన్పేలో పడుతున్నాయి కదా అత్త.
పడతానాయమ్మా, ఇంత ఇంత పడతాడాయి, సన్నగా పడలేదు అట్లే. బ్యాంకులో డ్రా చేసుకునే కూడా కాలే, ఫోన్పేలు కొట్టే కూడా కాలే, అంతంత అమ్ముతాడావు నువ్వు.
అవునత్త మేలే కదా, బాగా అమ్మినా
సరుకులు తెచ్చేకి సరుకులు తెచ్చేకి అయిపోయాకి, సరుకులు తెచ్చేకి అయిపోయాకి. ఊరు మందే తోసేయి తెస్తాను.
అత్త. అత్త
అంతే తెస్తాను, నువ్వు తో అమ్మేస్తాడు.
మందే కదా
మందే షాప్ మందే, దుడ్లేవి
అత్త, ఫోన్పేలో పడినాయిలే అత్త.
పడినాయిలు ఎత్తా, ఫోన్పేలో పడినాయి చాలా పడతాయి. ఆ అమ్మకి నర్సమ్మకి ఎంత కమ్మినావు? ఇరవై ఎనిమిది రూపాయలది అమ్మితే తక్కువ అమ్ముతావు, లేకుంటే ఎక్కువ అమ్ముతావా?
అత్త నువ్వే కదా చెప్పిండేది, దాని మీద ఎంత ఉందో చూసి చెప్పవా అనిండేది
ఎంత ఉందంటే ఎంత అది మళ్ళీ మా ఎత్తు వస్తుంది చెప్పాలని చెప్పాలా. ఆయనకి ఎక్కువ కమ్మినావు, ఎక్కువ కమ్మితే మన అంగడికి రాకుండా పోతావు, లేకుంటే తక్కువ కమ్మేస్తావు. కరెక్ట్గా అమ్మేది లేదు. చెప్పేది చూడు.
అత్త.
సరే సరేలే తెస్తాలే.
అన్నీ సోపులు కానీ అయిపోయినాయి అత్త, సోపులు
దాంట్లో సోపులు అయిపోయినాయి, అవి అయిపోయినాయి, ఇవి అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. నువ్వు డబ్బులు ఇవి అన్నీ అయిపోయినావు, డబ్బులు ఇవి.
అత్త ఉండే డబ్బులతో తీసుకురాపోతా.
అదే నువ్వు ఫోన్పేలో చేసినానంటావు, ఆడ అమ్మింటే డబ్బులు పడాలి కదా, ఆ డబ్బులు తీసుకునే కదా నేను సరుకులు తేలా. మళ్ళీ ఇవి
ఫోన్ తీసుకొని పోతా, తీసుకొని పోయి వేసి వాళ్ళకు తీసుకురాపో.
అదే ఫోన్లో ఏమన్నా నువ్వు అమ్మిండేవన్నీ అన్నీ డబ్బులు ఉన్నాయా?
అత్త
ఆ సరుకులు అయిపోతాయి కానీ డబ్బులు లేవు. అసలు ఏమమ్ముతావు నువ్వు, నాకు అర్థం కాదు.
అమ్మినా కదా అత్త, చూడు అన్నీ అయిపోయినాయి
రోజు పండు కూర్చోదేమోలే, బయటికి పోయాకైతే లాసే, మొత్తం అంగడి లాసు. నువ్వు అవును నాకు ఎప్పుడు నాకు అర్థం కాలే, ఎప్పుడు నేర్చుకుంటావు?
అత్త. నేర్చుకున్నాను కదా, అన్నీ అమ్మేస్తానే ఉన్నాను కదా.
ఏంది అమ్మేస్తాండావు? ఏంది అమ్మేస్తావు?
సరుకులన్నీ
సరుకులు అమ్మేస్తాను, దుడ్లేవి
అత్త ఫోన్పేలో వేస్తానే పడుతున్నాయి కదా
అంతే. ఏం చెప్తావో ఏమో, వాళ్ళు ఏం తెస్తున్నారో ఏమో. రెండు వేలు వారానికి రెండు వేలు మూడు వేలు అమ్ముతారా? అంతేనా పడేది? ఎవరైనా అన్ని సరుకులు తెచ్చా?
అత్త, అంతేనేమో అత్త పడేది.
చెప్పేది చూడు, మళ్ళా చూసేది చూడు. ఏమన్నా మాట్లాడితే అట్లే చూస్తావు గుడ్లు కూడా అట్లే.
అత్త స్వీట్ మర్చిపోద్ది అత్త.
అవునులేమ్మా, ఫస్ట్ స్వీట్ మర్చిపోకూడదు, ఎందుకంటే అది ఫస్ట్ పాలకోవను బర్ఫీలు మర్చిపోకూడదు.
అత్త
ఎందుకంటే అవి నువ్వు స్మైలీ నువ్వు వాడు తినే నువ్వు స్మైలీ తినేసాకే నేను స్వీట్లు తేాల, అదే కదా.
అత్త అమ్మేస్తాను.
ఆ, అమ్ముతావులే, నాకు తెలుసులే. మీరు ఎట్లా అమ్ముతారు కూల్ డ్రింక్స్లు అన్నీ భలే అమ్ముతారు మీరు. స్మైలీ భలే అమ్ముతుంది ఆయమ్మ. ఆల్రెడీ నాకన్నా బరువు ఉంది, నాకన్నా రెండు కేజీలు ఎక్కువ ఉంది. తెత్తాలే అమ్ము. నీకేళ ఊరు మంది తోసి పారే.
ఆత.
నా ఓకే.